Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. సామెతల గ్రంథము 14వ అధ్యాయం 26వ వచనము. ఈ ఉదయకాలంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వల్ల మనకు ధైర్యం కలుగుతుంది. నిజంగా భయభక్తులు కలిగి జీవిస్తున్నామా అన్న ఆలోచన వస్తుంది కదా. ఇంతవరకు జీవించినది చాలు. దేవుడు నిన్ను నన్ను మనందరినీ ఒకేలా ప్రేమిస్తున్నాడు. అలానే అందరినీ చూస్తున్నాడు. భయభక్తులు కలిగి జీవించిన భక్తుల జీవితాలలో కూడా ఎన్నో నిందలు, అవమానాలు ఎదురవుతానే ఉన్నాయి. నిరాశ, నిస్పృహలతో కూడిన జీవితాలనే జీవిస్తూ వచ్చారు. ప్రతిదానికి ఒక సమయము కలదు అన్నట్లు మరలా వారి జీవితాలలో సమృద్ధి, సంతోషం, సామర్థ్యాన్ని ఇచ్చి నిలబెట్టాడు దేవుడు. నీ భక్తి నీకు ధైర్యాన్ని ఇవ్వాలి. నా దేవుడు ఏదైనా చేయగలడని, ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని. నీ భక్తి నీకు ఎలా జీవించాలో నేర్పిస్తుంది. నీ భక్తి నీకు ఆశీర్వాదాన్ని తెచ్చిపెడుతుంది. మన దేవుడు జీవము గలవాడు. ఒక్క మాట, జీవితంలో ఇద్దరు తప్పకుండా ఫలితం అనుభవిస్తారు. ఒకరు ప్రార్థన చేసేవాడు, ఇంకొకరు పాపము చేసేవాడు. ఎవరి ఫలితం వారిదే. దేవుడు సమస్తాన్ని చూస్తున్నాడు. ఆఖరి దినాలలో ఉన్నాం. ఏ సమయం ఎలా ఉంటుందో కూడా తెలియని పరిస్థితి. నోవాహు, అబ్రహాము, యోసేపు వీరంతా దేవునికి భయపడ్డారు, భక్తిపరులుగా జీవించారు. భయభక్తులు కలిగి జీవించి చూడు, నీ కుటుంబం, నీ ఇరుగు పొరుగు వారు రక్షింపబడతారు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ భక్తి ఎవరి కోసమో, వారు చూస్తున్నారా లేదా అని చెయ్యకు. జీవము గల దేవుడు, మహోన్నతుడు, సర్వాధికారి అయిన యేసు చూస్తున్నాడని భయభక్తులు కలిగి జీవించు. ఆయనే సమస్తాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన కృప మనందరికీ తోడయుండునుగాక. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.